Praise the Lord. నేటి వాక్య ధ్యానము ఆదికాండము 18వ అధ్యాయము 22వ వచనము. అబ్రహాము ఇంకను యెహోవా సన్నిధిని నిలిచియుండెను. దేవుని స్నేహితుడు ఇతరులను గురించి దేవునితో బతిమాలగలడు. అబ్రహాము దేవునితో గల స్నేహము, విశ్వాసము చాలా ఉన్నతమైనదిగా ఉండవచ్చును. అతడు దేవుని సహవాసములో పెరిగెను. అలాగే మనమును పెరగగలము. అతని వంటి అత్యున్నతమైన సహవాసం మనకు లేదని నిరుత్సాహపడవద్దు. అతడు ఒకేసారి పెద్ద అంగలు వేసి దేవుని సమీపింపలేదు గాని ఒక్కొక్క అడుగు వేసి పైకెక్కెను. అలాగే మనమును క్రమక్రమముగానే ఆయనను సమీపించి స్నేహ సంబంధము సంపాదించుకుందము. అతని విశ్వాసము బహుగా పరీక్షింపబడెను. వాటన్నిటిలో అతడు విజయశాలిగా బయటకు వచ్చెను. మన పరిశోధనలు ఎంత ఎక్కువైనవో అంత గొప్ప విజయము సాధింపగలము. అదే ఆయన సహాయము, స్నేహము వలన మాత్రమే సాధ్యమగును. మిక్కిలి విలువైన ఆభరణములు బహు జాగ్రత్తగా కోయబడి మెరుగు పెట్టబడును. ప్రశస్తమైన లోహములను ఎక్కువ వేడిమితో నింపిన అగ్నితో కాల్చబడును. అలాగే అబ్రహాము అంత గంభీరమైన అగ్ని పరీక్ష చేత పరిశోధింపబడి విజయశాలిగా వచ్చి ఉండని ఎడల అతడు విశ్వాసులకు తండ్రి అని పిలువబడి ఉండడు. అతడు ఆ పరిశోధనకు ఏలాగు నిలిచెనో ఆదికాండము 22వ అధ్యాయమును చదివి చూడుము. నీవు మిక్కిలిగా ప్రేమించుచున్న నీ ఒకే ఒక్క కుమారుని తీసుకొని వెళ్ళి నాకు అర్పింపుమని దేవుడు చెప్పినప్పుడు అతని విశ్వాసం ఎంతగా పరీక్షింపబడినదో ఊహించండి. ఒక ప్రక్క దేవుని ప్రేమించెను, మరొక ప్రక్క తన ఒకే ఒక కుమారుని మరింతగా ప్రేమించెను. దేవుని పర్వతం పైకి ఎక్కుచుండినప్పుడు అతని విగ్రహముగానున్న తన కుమారుడు తన ప్రక్కనే ఉండెను. దేవుని మాట వినవలనా లేక తన ప్రియమైన కుమారుని భద్రముగా నుంచుకొనవలనా అనున్నది అతని గొప్ప పోరాటము. దేవుడు మన ప్రశ్నలను సరిచేయుటకు పూనుకొనినప్పుడు అబ్రహాము వలనే మన ఆంతర్యములోనూ గొప్ప పోరాటము జరుగును. మన యందున్న ప్రతి విధమైన సందేహము తొలగిపోవు వరకు దేవుడు మనతో ఖండితముగా సంప్రదించును.
అబ్రహాము పట్ల దేవుడు జరిగించిన పరిశోధన తరతరములకు పాఠము నేర్పించుచున్నది. దేవదూతలు దీనిని తొంగి చూచుచున్నారు. అబ్రహామునకు వచ్చిన పరిశోధన దేవుని బిడ్డలందరి విశ్వాసమును బలపరచగలదా? అతని యందుండిన అచంచలమైన విశ్వాసము దేవుని విశ్వాస్యతను తరతరములకు నిర్ధారణ చేయగలదా? అవును, ముమ్మాటికి చేయగలదు. విశ్వాస పరీక్ష విజయవంతంగా ముగిసినప్పుడు ప్రభుదూత యేసుక్రీస్తు ఇలాగనును, నీవు దేవునికి భయపడు వాడవని ఇప్పుడు నేను ఎరుగుదును. దేవుని వాగ్దానములన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. దేవుడు అతనితో ఇలాగనెను, నీవు నన్ను నమ్మితివి గనుక నీవు నిజముగా నా స్నేహితుడవైతివి. నిన్ను ఆశీర్వదించెదను, నీవు అనేకులకు ఆశీర్వాదముగా నుందువు. అప్పటి నుండి విశ్వాసము ద్వారా అనేకులు అతనిని బట్టి ఆశీర్వదింపబడుచున్నారు. దేవునితో స్నేహ సంబంధం కలిగి ఉండుట సామాన్య సంగతి కాదు. అందుకు మన త్యాగము, తీవ్ర తీర్మానము అవసరము. నేటి ప్రార్థన. పరలోకమందున్న నా తండ్రి, నీవు మాకు అనుగ్రహించిన వాగ్దానములన్నీ క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి అను వాక్యమునకై స్తోత్రములు. ప్రభువా, నీతో స్నేహం చేయు భాగ్యము మాకందరికీ అనుగ్రహించుము. యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.